మహానందిలో మాదిరిగా నిత్యం శివలింగం కింద నుంచి ప్రవహిస్తున్న నీరు. ఇక్కడ ఎవరు లేనప్పుడు నెమళ్ళు వచ్చి నాట్యం చేస్తాయంట. ఈ గిలకల బావిలో నీళ్ళు తాగడం వల్ల అనారోగ్యాలు రావంట. ఎప్పటికీ ఇంకిపోని కొలను. Friends, welcome to our channel. ఈరోజు మరో కొత్త ప్లేస్కి అయితే వచ్చేసినాము. ఈ గుడి ఎక్కడుందంటేనా పులివెందుల దగ్గర నుంచి 12 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ గుడి పేరు వచ్చేసి గుండాల మల్లికార్జున స్వామి. ఈ గుడి గురించి చాలా చెప్పుకోవాలి, మీకు లోపల వెళ్ళాక అన్నీ వివరించి చెప్తాను. వెళ్దాం పదండి. ఈ గుడి పురావస్తు శాఖ వాళ్ళు చాలా పురాతనమైందని తేల్చి చెప్పినారు. అది నిదర్శనానికి ఈ శిల్పాలే మనకు రూపం. మీకు ఇక్కడ నెమళ్ళు ఎవరు లేనప్పుడు వచ్చి నాట్యం చేస్తాయంట. చాలా అద్భుతం కదా, నెమళ్ళు నాట్యం చేస్తాయంటే. ఈ ప్రదేశం చూడండి ఒకసారి. ఇదంతా పెద్ద కొండ ప్రాంతం, అంతా కొండ రాయి ఇది. ఇక్కడ స్వయంభూగా వెలిసినటువంటి శ్రీ మల్లికార్జున స్వామి, గుండాల మల్లికార్జున స్వామి. వెళ్దాం రండి లోపలికి. ఇక్కడ చూడండి ఒకసారి. నిత్యం అభిషేకం జరగడానికి ఇక్కడ నీళ్ళు కూడా పడతా ఉంటాయి. ఇక్కడ చూడండి, స్వయంభూగా వెలిసినాడంటే స్వామి చాలా అద్భుతం ఈ రూపంలో.
ఫ్రెండ్స్ చూసినారు కదా గుండాల మల్లికార్జున స్వామిని, స్వయంభూగా వెలిసినటువంటి శివలింగాన్ని. చాలా అద్భుతం. ఇలా స్వయంభూగా వెలిసినారంటేనా మీరు కూడా ఒకసారి వచ్చి చూడండి. చాలా అద్భుతమైన ప్రదేశం ఇది, మటు మిస్ కావద్దండి స్వామిని అయితే. ఇక్కడ మనకు పక్కన అమ్మవారు ఉన్నారు, అష్టభుజాల గల దుర్గామాత. ఇక్కడ ఒకరోజు ఇక్కడ ఇద్దరు ఆడవాళ్ళు వచ్చినప్పుడు అమ్మవారికి అభిషేకం చేస్తున్నప్పుడు ఇక్కడ శ్వేతనాగు ఇక్కడ చుట్టుకొని ఉన్నదంట. అంటే ఇక్కడ ఇది తీసినప్పుడు అంటే లోపల చుట్టుకొని ఉన్నదంట, శ్వేతనాగు చుట్టుకొని ఉన్నదంట. వాళ్ళు బయటికి వెళ్ళి నిల్చున్నారు, ఎందుకంటే శ్వేతనాగు కాబట్టి ఏమైనా చేస్తుందేమో అని వాళ్ళు భయపడి జనాలంతా చాలా మంది ఉన్నారు, కానీ వాళ్ళు లోపలికి రాలేదు. ఒక గంట తర్వాత చూస్తే మళ్ళీ వచ్చి చూస్తేనా లేదు, కానీ బయట జనాలు ఉన్నారు. మనకి ఏ ద్వారం ఇట్లా ఎట్లా పోయిందో తెలియదు, అసలుకు కనపరాలేదంట, అదృశ్యం అయిపోయిందంట. ఇక్కడ చూడండి పైన కూడా ఎట్లా ఉందో. ఇక్కడ మనకు భైరవేశ్వరుడు అండి. చూడండి అసలుకి ఎంత పురాతనమైన విగ్రహము. మీకు ఈ విగ్రహాన్ని చూస్తేనే మీకు అర్థమవుతుంది ఎంత పురాతనమైంది అనేది. ఇక్కడ సూర్య భగవానుడు. ఫ్రెండ్స్ చూసినారు కదా ఈ ప్రదేశము ఎంత ఆహ్లాదకరమైన ప్రదేశము చూడండి ఒకసారి. ఇప్పుడు చిన్న చిన్నగా వర్షాలు పడుతున్నాయి ఇప్పుడైతే. చాలా అద్భుతంగా ఉంది ప్లేస్ అయితే. ఇక్కడ ఉన్నది వీరభద్ర స్వామి. ఈ ప్రదేశం చూసినారు కదా ఎంతవరకు కట్టినారో. ఇక్కడ పాత కాలపు నాటి కట్టడం ఉన్నది, అది చాలా వరకు పడిపోయింటే మళ్ళీ పునర్నిర్మించినారు స్వామిని, అట్లని ఈ గుడిని. కానీ ఇక్కడున్న పాత విగ్రహాన్ని తీసి పక్కన పెట్టినారు. ఆ విగ్రహాన్ని కూడా మీకు చూపిస్తాను. ఈ స్వామికి ఒక బావి కూడా ఉంది, ఆ బావి కూడా చూపిస్తాను. ఆ బావి కూడా చాలా విశిష్టత ఉంది, అక్కడికి కూడా వెళ్దాము. ఇప్పుడు చూసినారు కదా వీరభద్ర స్వామిని. ఇప్పుడు పాతకాలపు నాటి విగ్రహాలను చూపిస్తాను, వెళ్దాం పదండి. చాలా పురాతనమైనటువంటి వీరభద్ర స్వామి విగ్రహం చూసినారా?
అసలుకు ఎప్పుడు ఇట్లా శిల్పాన్ని ఇట్లా చేసినారో తెలియదు కానీ చాలా అద్భుతంగా ఉంది. పూర్వం పోరాటి యోధురాల విగ్రహం కూడా ఇక్కడ ఉంది, రుద్రమదేవి. చాలా పురాతనమైన విగ్రహాలు. ఇక్కడ ఈ విగ్రహాలను మ్యూజియం వాళ్ళు తీసుకెళ్తామని అడిగినారంట. ఈ విగ్రహాలను చాలా పురాతనమైన విగ్రహాలని వాళ్ళకి తెలిసి తీసుకెళ్తామని అడిగింటేనా ఈ గుడికి సంబంధించిన వాళ్ళు వద్దని చెప్పినారంట. ఇప్పుడు ఇక్కడ మనకు అక్క దేవతలు కూడా ఉన్నారు. ఇక్కడ అక్క దేవతలు కూడా ఉన్నారు. ఇలాంటి పురాతనమైన విగ్రహాలు ఇలానే ఉండాలంటేనా సంరక్షిస్తూ ఉండాలా. ఎందుకంటేనా చాలా వరకు శిలావస్థకు పోతూ ఉంటాయి కాబట్టి ఈ గుడిని కొంచెం ఇంకా బాగా అభివృద్ధి చేసానా చాలా వరకు బాగుంటుంది. ఎందుకంటే ఈ ప్రదేశం చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ పూర్వం ఈ కొండల మీద దుర్గం కోట అని ఉన్నది. లూటీ దొంగలు అంటారట. ఆ లూటీ దొంగలు ఇక్కడ చుట్టుపక్కల ప్రదేశాల్లో ఎక్కువ దొంగతనాలు చేసి ఈ గుడి దగ్గరకు వచ్చి భాగాలు పంచుకుంటున్నారంట. ఇక్కడ ఈ గుడి ప్రాంగణంలో వచ్చి, అంటే అప్పుడు ఇక్కడ ఏంటి లేవు, అంటే ఈ గుళ్ళు మాత్రమే ఉన్నాయి, అంటే ఏంటి లేవు మిగతా ఇక్కడ అంతా ఏంటి. అప్పుడు ఇక్కడ ఊరు ఉన్నది. ఈ దొంగల దాటికి, అంటే ఈ కోటకు సంబంధించిన దొంగలు వచ్చండే వాళ్ళంతా ఇక్కడ దోచుకుండడం వల్ల ఈ ఊరి వాళ్ళు భయపడినారు. అప్పుడు ఏం చేసినారంటేనా దూరంగా వెళ్ళి ఒక ఊరు నిర్మించుకున్నారు. అదే ఈ స్వామి శివలింగం పేరుతో ఉన్నటువంటి మల్లికార్జున స్వామి పేరుతోనే మల్లికార్జునపురం అని నిర్మించుకున్నారు. ఇప్పుడు నివాసం అక్కడే ఉంటున్నారు. మనకు ఇక్కడ ఇంకో ప్రత్యేకత ఉంది. అదేమిటంటే స్వామి కింద నుంచి నిత్యం నీరు ప్రవహిస్తూ ఉంటుంది. ఇక్కడ వర్షాలు ఎక్కువ పడినప్పుడు ఈ గోడలలో నుంచి కూడా నీళ్లు కిందికి ప్రవహిస్తాయంట. ఇక్కడ నీళ్లు కూడా అక్కడ కోనేట్లోకి వెళ్తాయి. ప్రతి సీజన్లో, అంటే ప్రతి కాలంలో అయినా కానీ ఎప్పుడైనా కానీ నీళ్లు ప్రవహిస్తూ ఉంటాయి ఇక్కడ. ఇప్పుడు మనకి ఇక్కడ చూడండి, స్వామి కింద నుంచి నీళ్ళు వస్తాయంటే ఇక్కడ మొత్తం పాచి పట్టిపోయింది. ఎక్కువ వర్షాలు పడినప్పుడు ఇంకా ఎక్కువ అవుతుంది. ఈ పాచి ఉండడానికి కారణం ఇదే. ఈ కోనేరులో ఎప్పటికీ నీళ్లు ఇంకిపోవు. ఇప్పటికి ఇక్కడ మనకు నిత్యం ఎప్పటికీ నీళ్లు వస్తూనే ఉంటాయి. అంటే ఇక్కడ మహానందిలో మాదిరిగా వస్తూనే ఉంటాయి. ఎక్కడి నుంచి వస్తాయో తెలీదు. ఇది ఇక్కడ వస్తున్నాయి చూడండి.
కనిపిస్తుంది కదా. పూర్వం ఎన్నేళ్ల ముంచి ఉందో ఈ కోనేరు తెలియదు, కానీ ప్రతి నిత్యం ఈ కోనేట్లో ఏ కాలమైనా కానీ నీళ్లు ఖచ్చితంగా ఉండనే ఉంటాయి. ఈ కోనేట్లో నీళ్లు, ఈ కోనేట్లో నీళ్ళన్నీ ఇట్లా బయటికి పోతూనే ఉంటాయి. అట్లా అక్కడ హోల్ ఉంది ఒకటి, ఆ హోల్ నుంచి బయటికి పోతాయి. అక్కడ చూసేకి మీకు లోపల కనిపించలేదు, కానీ ఇక్కడ చూడండి బయట నీళ్లు పోతానే ఉన్నాయి. ఇంత ఇంత పెద్దగా వస్తున్నాయి చూడండి నీళ్లు బయటికి అయితే. మనకు ఇక్కడ వీరభద్ర స్వామి కోనేరు కూడా ఉంది. ఈ కోనేరు కాదు బావి, పూర్వం బూడిపోయినదంట ఈ బావి. మళ్ళీ ఈ బావిని యథాస్థితికి తీసుకొని రావాలని చెప్పేసి ఇక్కడ బాగా చేసినారు. ఇప్పుడు ఈ బావిలో నీళ్లు తాగడం వల్ల ఏం అనారోగ్యాలు రావంట. ఇక్కడ నిదర్శనం ఒకటి ఉదాహరణ చెప్తాను మీకు. ఇక్కడ దగ్గరలో ఒక ఊర్లో ఒక పెద్ద ఆయనకు, అలాంటి మనిషికి క్యాన్సర్ రావడంతో చాలా ఊర్లు తిరిగినాడంట, బాగా కాలేదు. అప్పుడు ఏం చేశానంటే స్వామి సేవ చేసుకోవాలని ఇక్కడ వచ్చినాడంట ఆయన. ఇక్కడే 2 నెలల వరకు ఉండి, అంటే ఇక్కడ నీళ్ళంటే ఇవే తాగాల్సిండేదే. అప్పుడు 2 నెలల వరకు ఈ నీళ్ళు తాగడం వల్ల ఒకసారి పూర్తిగా నయం అయిపోయింది తెలిసిపోయింది. అప్పుడు అక్కడ నవగ్రహ ప్రతిష్ఠ చేపించినాడు ఆ మనిషి. చూడండి ఎంత స్వచ్ఛంగా ఉన్నాయి నీళ్ళు అయితే, అసలు ఎంత నీట్గా ఉన్నాయంటే అంత నీట్గా ఉన్నాయి. ఒకసారి మనం కొన్ని నీళ్ళు తోడి చూద్దాం. ట్రై చూద్దాం. ఫిల్టర్ నీళ్ళు కూడా ఆడవాళ్ళు ఈ నీళ్ళ వల్ల, ఈ నీళ్ళ ముందర చుట్టుపక్కల 7 ఊర్లు కూడా ఇలా నీళ్ళు తాగడం వల్ల మంచి జరుగుతుందని, అదే ఆరోగ్యాలు బాగుంటాయి, అనారోగ్యాలు రావని నమ్ముతున్నారు. ఈ బావిలో నుంచి నీళ్ళు వస్తూనే ఉంటాయి, ఎప్పటికి ఇట్లనే ఉంటాయి, తగ్గవు నీళ్ళు అయితే. ఇది మనకు నిదర్శనం. ఇక్కడ నిత్యం బయటకు వస్తూనే ఉంటాయి. ఇక్కడ ఒక ఏరు ఉంది.
దగ్గరలో ఆ ఏరు వరకు పోతాయి నీళ్ళు. ఈ పోతుండే నీళ్ళన్నీ ఆ ఏరులేకి పోతాయి. అక్కడ కోనేరు ఉంది కదా, ఆ కోనేరు నీళ్ళు కూడా మొత్తం ఆ ఏరులేకి పోతాయి. ఈ ప్రదేశంలో నెమళ్ళు అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ మేము వచ్చేటప్పుడు చాలా వరకు కనిపించినాయి. మీకు వీడియోలో చూస్తే మీకు బాగా తెలుస్తుంది. ఇక్కడ నెమళ్ళు చాలా వరకు అయితే ఉన్నాయి. పిల్లోళ్ళు కూడా ఈకలు తీసుకొని పోతారంట ఇక్కడికి వచ్చినప్పుడు. అంటే కింద పడిపోయి ఉంటాయి కదా ఈకలు ఇక్కడ ఏడన్నా అవి. ఇక్కడ మీకు చేపలు, చిన్న చిన్న చేపలు ఇక్కడ మనం కాళ్ళు పెడితేనా చూపిస్తాను మీకు. ఇక్కడ కాళ్ళు పెడితేనా చేపలన్నీ వస్తాయి చూడండి. ఇప్పుడు ఈ గుడికి సంబంధించిన చైర్మన్ నాగభూషణం గారితో కూడా మాట్లాడినాము, అది కూడా మీరు చూడొచ్చు. ఇప్పుడు ఆ గుడి గురించి కొంచెం విశిష్టత ఏం చెప్పండి.
ఇక్కడ ఉండే శివుడు వచ్చేసి ఉద్భవ శివుడు, అంటే ఎవరు ప్రతిష్ఠించింది కాదు, ఎవరు పెట్టింది కాదు. అట్లా ఆ ప్రస్తుతం ఉండే వీరభద్ర స్వామి దేవాలయం శిథిలమైపోయినది. ముందు శిథిలమైపోయి మొండి గోడలు ఉన్నాయి. అట్లా అంతా గోడ ఊరికి శిథిలం అయిపోయినది.
ఉత్త గోడలు
దాంట్లో ఉండే విగ్రహం కూడా భిన్నమైనది. అట్లా ఆ భిన్నమైంటే ఆ విగ్రహం తీసేసి బయటకు పెట్టేసి మళ్ళీ పురావస్తు శాఖ వాళ్ళు వచ్చి పరిశీలించి ఇది చాలా పురాతనమైన దేవస్థానం అని చెప్పి మళ్ళీ అక్కడ ఉండే అక్క దేవతలు పక్కన అక్క దేవతలు విగ్రహాలను పరిశీలించి పురావస్తు శాఖ వాళ్ళు టేకప్ చేసి వీరభద్ర స్వామి గుడిను ఏర్పాటు చేసినారు, నిర్మించినారు. దాదాపు 10 సంవత్సరాలు పైన అవుతుంది ఇప్పుడు కొత్త విగ్రహ ప్రతిష్టాపన చేసి. ఆ భిన్నమైన విగ్రహం పక్కన అక్కడే పక్కన పెట్టినాము. దాని పక్కన వచ్చేసి అక్క దేవతలు అక్క దేవత విగ్రహాలు కూడా పురాతనమైన శిలలు అక్కడే ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికి కూడా అక్కడే ఉన్నాయి. చాలా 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 పురాతనమైన శిలాలు. ఇంకొకటి వచ్చేసి ఇది రుద్రమదేవి, ఆ రుద్రమదేవి విగ్రహం కూడా అక్కడ ఉన్నది.
రుద్రమదేవి,
అక్కడ అనుకోవచ్చు. అది ఒకటి. అది ఒకటి పాలకొండల మధ్యలో ఉన్నది. ఆ నీళ్లు వచ్చేసి శివుని కింద నుంచి, శివుని పార్వతీదేవి గుడి కింద నుంచి కింద ఏనేరు కోనేరు ఉన్నది. ఆ కోనేట్లోకి వస్తాయి. ఆ కోనేరు కింద కోనేట కోనేరు నిర్మించి ఆ పైన ఈ నీళ్ళు వచ్చేసి చాలా శుద్ధ జలం, పవిత్రమైన నీళ్ళు అట్లా.
ఆ కోనేరు
ఆ కోనేటి నీళ్ళు అట్లా. ఈ పవిత్ర నీటితో చాలా మంది తాగి చాలా మంది సర్వ రోగాలను నివారణ చేసుకున్నారు అట్లా. ఈవెన్ క్యాన్సర్ కూడా క్యూర్ అయిందని చెప్పని వినికిడి దానికి గుర్తుగా ఆయన వైశ్యాస్ అతను ఉండలే. వాళ్ళు వచ్చి నల్లగొండరపల్లి వాళ్ళది. ఆ నల్లగొండరపల్లి అతను వాళ్ళ ముసలి ఏజ్డ్ పర్సన్ అట్లా. క్యాన్సర్ క్యూర్ కాదని చెప్పినారు అట్లా. ఆ స్టేజ్లో ఇక్కడికి వచ్చి సేవ చేసుకుంటా అని చెప్తే బాగా ఈ నీళ్లు తాగితే క్యూర్ అయిపోయింది అట్లా.
అంటే ఆ నీళ్ళు తాగడం వల్ల ఆయన బాగా అయిపోయింది.
ఆ గుర్తుగా, ఆయన గుర్తుగాను ఆ నవగ్రహాలు ప్రతిష్ఠ చేయించినారట. అది ఒకటి. ఇప్పుడు సాయంత్రం పూట ప్రతిరోజు సాయంత్రం పూట నెమళ్ళు వచ్చేసి నాట్యం చేస్తూ ఉంటాయి ఆడ గుళ్ళో.
నెమళ్ళు. మీకు తెలిసినంత వరకు
దాదాపు 700 పైచిలుకే, 700 సంవత్సరాల పైకి చిలుకే చరిత్ర ఉంది దీనికి అట్లా.
ఎవరన్నా నివాసం ఉంటాన్నారా అప్పుడు ఏమన్నా?
ఆడ వచ్చేసి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అని చెప్పి చరిత్ర ఏమని చెప్తుందంటే, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ఆయన బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేసి ఆయన కూడా అక్కడ తలదాచుకున్నాడు అని చెప్పి చరిత్ర ఉండదు అట్లా.
చరిత్ర ఉంది.
అది ఉండదు అట్లా. చాలా పురాతనమైన దేవస్థానం కాబట్టి ఎన్నెన్నో కొత్త నూతన దేవాలయాలు కూడా అభివృద్ధికి వచ్చినాయి. ఇంత పురాతన, ఇంత చరిత్ర కలిగి ఇంత పురాతన దేవస్థానం వండుకొని దీన్ని అభివృద్ధి లేక పాడుపోయిండేది. ఈ మధ్య కొంచెం అభివృద్ధి అవుతుంది. ఇది పెద్ద, ఇది అయితే పెద్ద పురాతన క్షేత్రంగా చాలా ప్రశస్తమైన పర్యాటక కేంద్రంగా, ఇంకా ఆధ్యాత్మికంగాను పర్యాటకంగాను 10 మంది వచ్చే వివాహాలు జరుపుకునేకి అవకాశం ఉంది కాబట్టి వివాహాలు జరిగి అభివృద్ధి అయితే ఎక్కడెక్కడి నుంచో భక్తులు వచ్చి అభివృద్ధి అవుతుందని చెప్పి మా ఆకాంక్ష, మా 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 విశ్వాసం అది.
అభివృద్ధి చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు.
దీనికి భక్తులను సహకరించి ప్రభుత్వం వారు సహకరిస్తే మేము ఈ పనులనే చేయాలని చెప్పి అనుకుంటున్నాము.
ఫ్రెండ్స్ చూసినారు కదా, నాగభూషణం అన్న గారు గుడి చైర్మన్ చెప్పిన విషయాలన్నీ, అక్కడ విశిష్టతలు ఏంటి అనేది అన్నీ క్లియర్గా చెప్పినారు. ఈ గుడికి ఏంటంటే ఇంకా కొంచెం అధికారులు, గవర్నమెంట్ సంబంధించిన వాళ్ళందరూ ఈ గుడిని ఇంకా కొంచెం అభివృద్ధి చేయాలని నాగభూషణం అన్న గారు కోరుకుంటున్నారు. అది ఫ్రెండ్స్, ఇక్కడ ప్రత్యేకతలు విన్నారు కదా. ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends, bye.